మొక్క అయితే మొలిసిందనమాట. ఇక్కడ వేర్లు చూసారా? ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉందన్నమాట. చిన్న విగ్రహం అనమాట, చాలా బాగుంది. ఇదైతే మంచి లొకేషన్ లో ఉందండి. వెనకాల మనకి Sunset అవుతుంది.
ఆ కొండ మీద పాలు పొంగించుకుంటే సంతానం కలుగుద్ది. భీష్మ ఏకాదశి నాడు ఆ ఎదురులు తీర్థం. అది ఏనాడో ఎవరు మన యువకులో చేసిన నరుడు చేసినవి కాదు.
అవునవును,
అయ్యే భీముడి పిత్తిన రాయి అన్న చూడండి, పైన ఉందా పై బొడప, ఆయన అక్కడ దాని మీద కూకుంటే ఏదో చేత్రాలు ఉదయం కూడా ఏదో చేత్రాలు పడుతారు.
అదే.
ఆ దాని మీద కూకుంటే ఆయన పిత్తి వచ్చింది, ఆ రాయి బదలాసిపోయింది అని ఏ కథలో.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక అద్భుతమైన ప్లేస్ని చూడడానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ లొకేషన్ అయితే మామూలుగా ఉండదు. ఇక్కడ ఎన్నో వేల సంవత్సరాల క్రితం నిర్మించిన బౌద్ధ స్తూపాలు అయితే ఉన్నాయి. దీన్నే Pandavula konda అంటారు. ఇది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలోని Gokavaram మండలం చెందిన Rampa yerrampalem అనే గ్రామంలో ఉందండి. ఈ ప్రదేశం జనావాసాలకు దూరంగా ఒక అటవీ ప్రాంతంలో ఉందన్నమాట. ఇక్కడ భీష్మ ఏకాదశి రోజున ఘనంగా తీర్థం అయితే జరుగుతుందంట. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది.
Hello friends, welcome to Telugu nature power. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో Gokavaram మండలం చెందిన Rampa yerrampalem అనే గ్రామం అయితే వచ్చామండి. ఇక్కడ ఒక కొండ అయితే ఉంది, దీన్ని Pandavula konda అని అంటారన్నమాట. పైన గుహలు అయితే ఉన్నాయంట. మనం ఒకసారి పైకి వెళ్ళి అక్కడ లొకేషన్ ఎలా ఉందో చూద్దాం. సో మనం ఇప్పుడైతే ఈ కొండపైకి ఎక్కి అక్కడ లొకేషన్ ఎలా ఉందో చూద్దాం రండి. మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే అటు ఇటు గుళ్ళు అయితే ఉన్నాయండి. ఇటు పక్కన సాయిబాబా గుడి ఉందన్నమాట. ఇక్కడ కృష్ణుడి గుడి అయితే ఉంది. మనం పైకి వెళ్ళి చూద్దాం రండి. ఇదైతే మారుమూల నుండే ఒక ప్రాంతం అనమాట. చాలా లోపలికి అయితే రావాలి. మనకి చుట్టూ కొండలే ఉంటాయి. ఇక్కడ ఇల్లులు అయితే ఏముండవు అనమాట. చాలా మారుమూల ప్రాంతం ఇది. మనం పైకి వెళ్ళి చూద్దాం రండి.
మనం ఈ కొండపైకి ఎక్కేదారిలో ఈ చెట్టు అయితే కనిపిస్తుంది. ఇదైతే చాలా బాగుందండి. ఈ చెట్టు బెరడైతే తెల్లగా ఉందన్నమాట. ఒక డిఫరెంట్ షేప్లో అయితే ఉంది ఇది. ఈ కొండ అయితే చాలా ఎత్తులో ఉందండి. ఇక్కడ మెట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
ఈ కొండపైకి రాగానే ఇక్కడ ఈ కొండ మీద ముగ్గులు పెట్టారు. ఇది చూడడానికి అయితే చాలా బాగుందండి. మేము ఇక్కడ ఈ కొండపైకి వెళ్ళే టైంలో ఇక్కడ Sunset అయితే అవుతుంది. ఇది చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ ఈ కొండపైన కూడా ఒక చెట్టు అయితే ఉంది. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడడానికి అయితే ఒక సీనరీలో అయితే ఉందన్నమాట. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఈ కొండపైకి అయితే వచ్చాం అనమాట. ఇది చాలా హైట్లో ఉందండి కొండ అయితేనే. మనకి చుట్టూ కూడా ఏ రైల్వే అయితే కనిపిస్తుంది. చాలా హైట్లో ఉంది. ఈ పైకి ఎక్కినప్పటికైతే ఆయాసం వచ్చింది అదేగాను. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, కొండ పైనే సూర్యాస్తమయం అవుతుంది. నిజంగా చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ లొకేషన్ అయితేని. ఇక్కడ ఈ చెట్టు కూడా చాలా డిఫరెంట్గా ఉంది, ఒక సీనరీలా ఉందన్నమాట. ఈ లొకేషన్ అయితేనే చాలా బాగుంది నిజంగాను. ఇంత పైకి ఎక్కినందుకు నిజంగా ఉపయోగం ఉందన్నమాట. ఈ పైనుంచి అయితే లొకేషన్ చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ గుహలు అయితే ఉన్నాయంట, పాండవుల గుహలు, అవి కూడా చూద్దాం. ఈ కొండ మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. ప్రస్తుతం అయితే ఆయాసం వస్తుంది. చాలా హైట్లో ఉందన్నమాట కొండ. ఇది ఎలా ఉంటుందని నేను అనుకోలేదు. చాలా బాగుంది లొకేషన్. ఒకసారి చుట్టూ చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా రాతి కొండ అనమాట. ఇక్కడైతే ఇలా గుహల్లాగా అయితే ఉన్నాయి. ఒక షేపులు అయితే చెక్కారనమాట వీటిని. ఇప్పుడే Sunset అయితే అవుతుంది అనమాట. ఇక్కడ చుట్టుపక్కల మొత్తం అంతా కూడా మంచుతో అయితే కవర్ అయిపోయింది వాతావరణం. Sunset అవుతుంది. విజువల్ అయితే నిజంగా చాలా బాగుంది, మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఈ ఎర్రంపాలెం Pandavula konda అయితే పూర్తిగా ఎక్స్ప్లోర్ చేద్దామండి. ఇక్కడైతే ఈ పైన బౌద్ధ స్తూపాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, రాతి చెక్కడాలు అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా బౌద్ధ స్తూపాలు అనమాట. ఇవన్నీ కూడా ఒకప్పటి మన చారిత్రాత్మక సంపద అనమాట. వీటిని ఇప్పుడు మనం ఎలా చూస్తున్నామంటే దీనికి కారణం ఏంటంటే వీటిని ఇన్ని రోజులు ఏమి కాకుండా ఇక్కడ ప్రజలైతే కాపాడుకున్నారు. సో ఇవి మన భావితరాలు కూడా చూడాలంటే మనం కాపాడాలి వీటిని. మనం ఇప్పుడు వీటిని ఎలా చూస్తున్నామంటే ఎంతోమంది దీన్ని కాపాడారనమాట ఈ పాడవకుండాను. ఒకసారి మనం ఈ కొండ మొత్తం చూద్దాం.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఒక బౌద్ధ స్తూపం అయితే ఉంది. ఇక్కడ చెట్టు ఒక మొక్క అయితే మొలిసిందనమాట. ఇక్కడ వేర్లు చూసారా, ఈ కొండ లోపలికి అయితే వెళ్ళినాయి. లోపల నుంచి అయితే తొలుచుకుని వచ్చిందనమాట మొక్క ఇది. ఇక్కడ ఈ పైన అయితే ఒక రంధ్రంలాగా అయితే ఉంది. ఈ షేప్ అయితే ఎందుకు చేశారో తెలీదు. ఇక్కడ ఒక హోల్ అయితే ఉందన్నమాట. ఇది ఎలా ఎందుకు చేశారో మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ పైన సున్నం అయితే వేసారనమాట. ఇంకా ఈ కొండ మీద ఇలాంటి స్తూపాలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉందన్నమాట. చాలా క్యూట్గా అయితే ఉంది. ఇది చిన్న విగ్రహం అనమాట, చాలా బాగుంది. ఇదైతే మంచి లొకేషన్లో ఉందండి. వెనకాల మనకి Sunset అవుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. చాలా బాగుంది లొకేషన్ ఇక్కడ. ఇక్కడ కూడా ఇంకొక ఆంజనేయ స్వామి అయితే కడుతున్నారు అనమాట, సిమెంట్ విగ్రహం. ఇది కొండ పై భాగం. ఇదంతా కూడా కొండ పై భాగం అనమాట, కొండ శిఖరం ఇది. ఈ పైన అయితే ఎలా బల్లపరువు అయితే ఉంది. పూర్వం బౌద్ధ సన్యాసులు అయితే ఇక్కడికి వచ్చి ధ్యానం చేసి ఉంటారు నాకు తెలిసి. అందుకే ఇవి బౌద్ధ స్తూపాలు ఉన్నాయి కదా, ఇవి ఉన్నాయంటే వాళ్ళ గ్యారంటీకి ఇక్కడ వచ్చే ఉంటారు. మనం మిగిలిన ప్లేసులు చూద్దాం రండి. ఇక్కడ మీరు చూసుకుంటే రైట్ సైడ్ ఒక దారి, లెఫ్ట్ సైడ్ ఒక దారి ఉంది. రైట్ సైడ్ ఒకసారి వెళ్ళి చూద్దాం, తర్వాత లెఫ్ట్కి వెళ్దాం. ఇక్కడ నాకు నచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ మెట్లు అయితే ఏర్పాటు చేశారు. అలాగే పట్టుకోవడానికి ఈ ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇదైతే ఒక మంచి విషయం. వచ్చిన వాళ్ళకైతే ఈ పట్టుకుని ఎక్కడానికి అయితే మనకి వీలుగా ఉంటుంది. మనం ఈ కిందకైతే వచ్చామండి రైట్ సైడ్. ఇక్కడ రెండు ప్లేస్లు అయితే ఉన్నాయన్నమాట, లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి. లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఇక్కడ గుహల్లాగా అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు, ఇవంతా కూడా చాలా పురాతనమైన గుహలు అనమాట. ఎప్పుడో చెక్కిరివి అనమాట. లోపల చూద్దాం. ఇక్కడ కూడా ఒక స్తూపం అయితే ఉందండి. ఇక్కడ అంతా కూడా మొత్తం క్లోజ్గా ఉండడం వల్ల రీసౌండ్ అయితే వస్తుంది. మనకి పైన కర్ర అయితే సపోర్ట్గా పెట్టారు. ఇది ఒక పెద్ద స్తూపం ఉంది, చుట్టూ కూడా విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ కృష్ణుడి విగ్రహం ఉంది.
ఇలాంటి బౌద్ధ విహారాలు అయితే ప్రపంచవ్యాప్తంగా చాలా ఉన్నాయండి. ఇలాంటివి ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఉన్నాయన్నమాట. అక్కడ తాలిబాన్లు అయితే వాటిని నాశనం చేశారు. చాలా అయితే ఉన్నాయి. ఈ బుద్ధుడికి సంబంధించిన అవశేషాలు అయితే మన ప్రపంచవ్యాప్తంగా చాలా ఉన్నాయి. మన ఇండియాలో కూడా ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. వీటిని Pandavula konda అని అంటారు. ఈ బుద్ధుడి అవశేషాలు ఉన్న ప్లేస్ని ఇక్కడ పాండవులు వచ్చారని చెప్తుంటారనమాట. ఇక్కడ కూడా ఒక గదిలాగా అయితే నిర్మించారు. కాకపోతే దీన్ని ఇంకా క్లోజ్ చేయలేదన్నమాట. ఇక్కడ ఒక చిన్న దారి అయితే ఉందండి. ఈ లోపల కూడా ఒక స్తూపం అయితే ఉందన్నమాట. ఇక్కడ రాళ్ళు అయితే పెట్టారనమాట. ఈ రాళ్ళు ఎందుకు పెట్టారో తెలియదు. పైన అయితే మనకి ఒక కర్రను అయితే సపోర్ట్గా పెట్టారు. ఇక్కడ కూడా చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. మనం అలాగే వెళ్ళడానికి అయితే దారి లేదు, కర్రలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కొద్దిగా ప్లేస్ అయితే బాగాలేదు అనమాట కింద. ఇక్కడ ఇదైతే ఒక కాలిన గుర్తులాగా అయితే ఉన్నాయి. ఇదంతా మసి కింద ఉంది, అంటే కింద ఏదైనా కాల్చుంటారు. మీరు ఇక్కడ చూసుకుంటే ఇలాంటి పేర్లు అయితే రాస్తారనమాట చాలామంది. ఇదంతా కూడా ఇలాంటి ప్లేస్ని స్పాయిల్ చేయడానికే. ఇలా ఎందుకు రాస్తారో నాకు తెలియదు. ఇలాంటి రాయడం వల్ల ఈ ప్లేస్కున్న పవిత్రత అయితే పోద్దనమాట. వీటిని మీరేం డెవలప్ చేయక్కర్లేదు, కాకపోతే వీటిని నాశనం చేయకుండా ఉంటే చాలు అనమాట. ఇప్పుడు వీటిని మనం ఎలా చూడగలుగుతున్నాం అంటే మన పూర్వీకులు వీటిని కాపాడడం వల్ల మనం ఎలా చూడగలుగుతున్నాం. వాళ్ళు వీటిని కాపాడలేకపోతే మనం ఇప్పుడు వీటిని చూడలేమన్నమాట. అలాగే మనం కాపాడుకోవడం వల్ల మన భవిష్యత్ తరాలు అయితే వీటిని చూడగలుగుతాయి అనమాట. సో వీటిని పాడు చేయకుండా ఉంటుంది. మన భావితరాలు అయితే ఇలాంటి చరిత్ర అయితే తెలుస్తుంది అనమాట. ఇలాంటి ప్లేసుల్లో అయితే ఇలాంటి పేర్లు అయితే రాయకండి దయచేసి. రాయడం వల్ల ఈ ప్రాంతానికి ఉన్న విశిష్టత అయితే పోద్ది అనమాట. దాని యొక్క ప్రత్యేకత అయితే పోద్ది. మనం ఎదరికెళ్ళి అక్కడ ఏమున్నాయి చూద్దాం రండి. మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక గుహ అయితే ఉందన్నమాట. అక్కడ నామం వేసి ఉంది కదా, ఆ గుహలో ఏముందో చూద్దాం రండి. ఇక్కడంతా కూడా రాళ్ళ కింద అయితే పెట్టారనమాట. రాళ్ళు వరుస క్రమంలో పెట్టారు. రాళ్ళు అన్ని చాలా లోపలికైతే ఉంది గుహ.
మనం పైకి అయితే వచ్చామండి. మనం రైట్ సైడ్ చూసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూద్దాం. లెఫ్ట్ సైడ్ కూడా కిందకైతే దారి ఉంది, అక్కడ ఏమైనా చూద్దాం పదండి. మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక మడుగులాగా అయితే ఉందన్నమాట. ఇక్కడ ఒక గొయ్యినైతే తవ్వారు, అందులో వాటర్ కూడా ఉన్నాయి. కిందకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ కూడా ఒక గుహలాగా అయితే ఉందన్నమాట. లోపల అమ్మవారి విగ్రహం అయితే ఉంది. ఫ్రెండ్స్, నిజంగా ఇది చాలా మంచి ప్లేస్ అండి. ఈ పైన అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. వీకెండ్స్ లో ఎంజాయ్ చేయడానికి అయితే మంచి ప్లేస్ ఇది. చుట్టూ అసలు చుట్టూ ఎటు చూసినా సరే మీకు ఇల్లు అయితే కనిపించవు. ఒక ఫారెస్ట్ మధ్యలో ఉంటుంది అన్నమాట ఈ ప్రాంతం అయితేనే. చాలా నిశ్శబ్దంగా అయితే ఉంది పైన, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. చుట్టూ ఎటు చూసినా సరే మొత్తం పచ్చదనంతో చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది పైన. ఇది Gokavaram దగ్గరలో ఉంటుందండి. ఇక్కడంతా కూడా ఓపెన్ ప్లేస్ అనమాట ఇది. ఏవైనా భోజనాలు అవి పెట్టుకోవడానికి అయితే చాలా అనువుగా ఉంటుంది ఈ ప్రాంతం. ఇక్కడ ఆల్రెడీ మంటలు వేసినట్టు కూడా మనకి గుర్తులు ఉన్నాయి.
ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే Rampa yerrampalem అనే గ్రామంలో అయితే ఉన్నామండి. ఇక్కడ Pandavula konda అయితే ఉందన్నమాట. దాని గురించి మనం పూర్తిగా వివరాలు అయితే కనుక్కుందాం. నమస్తే, మీ పేరేంటండి?
లక్ష్మణరావు, పిల్లి లక్ష్మణరావు అండి.
అదే ఈ Pandavula konda అంటున్నారు కదా, దాని అదేంటండి అసలు చరిత్ర ఏంటి?
అది పాండవులు అంటే ఎప్పటి నుంచో అరణ్యం వచ్చి ఇక్కడ నివాసం చేశారు అని అప్పటి నుంచి ఒక భీష్మ ఏకాదశి రోజుని తీర్థం జరుగుద్దండి.
ఓకే,
భీష్మ ఏకాశిని రేపు వచ్చి భీష్మాశిని తీర్థం అదండి.
అదే రథసప్తమి రోజు.
రథసప్తం కాదండి, రథసప్తం వెళ్ళిపోయాక భీష్మ ఏకాశి వస్తుందండి. ఆ రోజుని 5 రోజులు తీర్థం చేస్తామండి.
ఓకే అండి.
తీర్థం చేస్తే ఈ నడవ అందరూ వచ్చి చూస్తారండి, ఆ పాలు పొంగించుకుంటారండి.
అంటే మామూలు రథసప్తమి రోజు పిడకలతో పాలు పొంగిస్తారు కదండి, అది పైన చేస్తారండి.
అది ఊళ్ళో చేసుకుంటారండి. ఆ ఏకాశి నాడు మీరు అన్నదానికి ఓ మొక్కుబళ్ళు ఉంటాయండి. మాకు పిల్లలు పుడితే పాలు పొంగించుకుంటాం, మేము బట్టలు వేస్తామని పిల్లలు లేని తల్లులు ఉంటారు కదండి. ఆ రోజున ఓ నమ్మకం అండి. ఆ కొండ మీద పాలు పొంగించుకుంటే సంతానం కలుగుద్ది. పాండవుల పేరు పెడతారండి, అర్జునుడి పేరు పెడతారు. ఇక్కడికి ఆ మొక్కుబళ్ళకి వచ్చి అప్పుడు పూర్వం కోళ్ళు కోసుకుంటేవారు, మేకలు వేసుకుంటేవారు. ఇప్పుడు నేను ఏకాశినాడు భీష్మ ఏకాశినాడు 5 రోజులు తీర్థం అండి. 5 రోజులు కొండకి వస్తారండి, ఎక్కడి నుంచి వస్తారండి. అయితే ఇది ఇలా జరగ్గా బోర్డు హ్యాండ్ఓవర్ చేసుకుందండి. అది చిన్న బోర్డు కట్టి దేవస్థానంలో చిన్న అంటే దేవస్థానం అక్కడే ఖర్చు పెడతలేదు అనుకోండి. ఆవిడ వాళ్ళు ఏం
అంటే ఏం పాడు చేయకుండా గవర్నమెంట్ చూసుకుంటుంది.
గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉందండి అది. ఆ కొండ పైన ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఈ విగ్రహాలు పెట్టారండి ఒక గుళ్ళో.
అదే అండి, అదే.
అవి అక్కడ కూడా ఒక గొప్ప చిత్రం ఉందండి. మీరు లోనికి వెళ్ళారా గుళ్ళోకి?
వెళ్ళండి వెళ్ళాం.
చూసారా ఆ రాయి ఎలా దొలిచారో?
స్తూపాల కింద ఉన్నాయి.
ఆ సోపాలు ఉండగా లోన్ చూసారా, పెద్ద సాపానం దొలిచారా?
అవును, రౌండ్గా ఉంది.
అది ఏనాడో ఎవరు మన యువకులో చేసిన నరుడు చేసినవి కాదు
అవునవును, ఇప్పుడు చాలా పురాతనమైనండి అవి బాగా.
అయ్యండి. దాన్ని బట్టే అది ఆలయం. అది పూర్వం పాండవులు ఇక్కడ నివసించి గృహలో ఉన్నారని ఒక నియమకం అండి.
అదే అదే. అదే మనకి Korukonda లో కూడా ఉందండి అలాగే.
అదండి సేమ్. అయితే మళ్ళీ మీరు అడిగారు కాబట్టి దానికి ఏమైందంటే మళ్ళీ ఏటమ్మా ఈ పాండవుల కొండకి ఈ 5 రోజులు తీర్థానికి వాళ్ళు ఇక్కడికి నివాసం చేసినట్టు. అయ్యే భీముడి పిత్తిన రాయి అన్న చూడండి పైన ఉందా పై బొనప, ఆయన అక్కడ దాని మీద కూకుంటే ఏదో చేత్రాలు ఉదయం కూడా ఏదో చేత్రాలు పడుతారు.
అదే అదే.
ఆ దాని మీద కూకుంటే ఆడి పిత్తి వచ్చింది, ఆ రాయి బదలాసిపోయింది అని కథలో పూర్వం మా పెద్దలు చెప్పారు.
అదే అదే.
మేము చెప్తున్నాం, మేము పెద్దలు మీకు చెప్తున్నాం. అంతా ఇది అంతే కదండి.
మీరు చెప్పడం వల్ల తెలుస్తుంది, లేదంటే తెలియదు కదా. ఇక్కడతో మీరు చెప్పలేదంటే అక్కడితో ఆగిపోతుంది.
అక్కడేమో ఇంకో 3 రాళ్ళు ఉన్నాయండి. అదేమో ధర్మరాజు కచేరీ అని అంటాం. ఓ నియమకాలు అలా నియమించారండి వాళ్ళు.
అదే చెప్తుంటారు పూర్వ.
ఇంతకీ మీకు కావాల్సిందంటే బొమ్మలు రాకపోతే అప్పుడు మా వాళ్ళు విగ్రహాలు తయారు చేసి ఆ లోన పెట్టారు చూడండి బొమ్మలు, ఆ విగ్రహాలు మేము పెట్టినాయండి.
మీరు పెట్టినాయండి ఆ స్తూపాలు అయితే ఎప్పటి నుంచో ఉన్నాయి.
ఎప్పటి నుంచి ఉన్నాయండి పుట్టుదల దేవుడు అక్కడ పాండవులు ఉన్నారని ఒక లెక్క అండి.
అదే అండి.
మీరు వస్తుంటే ఎక్కడికో గృహంలోకి వెళ్ళిపోయినట్టు సొరంగం ఒకటి ఉండేదండి.
అవును, కింద లోపలికి ఉందండి సొరంగం.
సొరంగం అది కూడా పాండవులు ఈ దాన్ని ఎక్కడికి వెళ్ళిపోవటం మళ్ళీ వస్తాం అని ఎవరు చూసినాడేడి ఆ మూసిపోని లేండి అవన్నీ.
అది ఎక్కడి వరకు ఉంటుందండి? అది లోపల వెళ్ళలేదు ఎవరన్నా? అది చాలా లోపలికి అయితే ఉంది. అది మేము మరీ లోపలికి వెళ్ళలేదు, బయట నుంచి చూసాం.
మీరు అన్నీ మీరు చూసి వచ్చారు, ఇక కరెక్టే, ఎవరు వెళ్ళలేదండి. అలా సిటీలో వస్తుంటే అలా పక్కగా ఉంటుందండి లోనకి గృహంలాగా.
అవునవును అవును,
ఇయ్యపు ఇలా ఉత్తరవైపు ద్రౌపది గుడి అని ఆవిడ
లోపల విగ్రహాలు ఉన్నాయండి.
ఇయ్యపు చూడండి, మనం ఇలా ఉత్తరవైపు ఉందా, ఉత్తరవైపు దిగితే మెట్ల దగ్గర చిన్న గుడి ఉంటుందా, ఆల్రెడీ ద్రౌపది గుడి అని పెడతారండి అందులో.
అవును, ఓకే అండి.
అదండి జరిగినది పాలసీ అదండి. అలాంటి ఎంతోమంది దాతలు చేస్తున్నారండి. ఆ నియమకం మాత్రం ఇంతకీ కూడా భీష్ముడు ఎవరండి, భీష్ముడు ఈ దుర్యోధనులు వాళ్ళకి చేయిందంటే ఆ రోజు నేను చచ్చిపోయిన రోజు మాకు తీర్థం ఇచ్చారండి.
ఓకే.
భీష్ముడు అంటే వీళ్ళందరికంటే గొప్పోడు. అవతల దుర్యోధనులకి వీళ్ళకి వాళ్ళకి ఈ శత్రుజాలు ఉంటే భీష్ముడు ఏం చేశాడంటే మయపచ్చ నుండి కృష్ణ పరమాత్ముడి గురించి ఆయన ఏం చేశాడంటే, నేను భీష్మ ఏకాశి నాడు బాణపంజరం కడితే చచ్చిపోడు ఆయన. ఆ రోజు ఆకాశ పెట్టారు. ఆ తీర్థం ఇవాళ భీష్మ ఏకాశి అండి ఇది.
అదండి.
అది జరిగిన గొడవ.
ఇంక మీ ఊరు గురించి అని చెప్తారా?
మా ఊరు గురించి అంత నేనేం చెప్పలేనండి, ఎవరో పెద్దోళ్ళని అడగండి.
మీ ఊరు స్పెషాలిటీలు ఉంటాయి కదా ఏమిటి?
మా ఊరు స్పెషాలిటీ ఏంటంటే మా ఊరిది ఈ ఎర్రంపాలెం అంటే రంపచోడవరం మీద శివారండి ఇది. Rampa yerrampalem ఇది.
అంటే Rampa yerrampalem ఎలా నచ్చిందండి పేరు అది?
ఆ రంపచోడవరం మీద మా దేవానాలు అక్కడదంటే అండి తాతల తాతల కానించి, తాతల తాతల కానించి రంపచోడవరం అంటే ఆ దాని మీద శివారు అంటే Rampa yerrampalem.
ఓకే. ఓకే.
మా దేవానందండి ఈ ఊరు ముందు ఉందండి.
అంటే రంపచోడవరంకి దీనికి సంబంధం ఉంది.
Rampa yerrampalem, రంపచోడవరం. ఇది రెండోది ఏంటంటే Korukonda మాల్ అంటారండి మాది. Korukonda మాల్ అంటే ఇక్కడ Korukonda దాటి వచ్చారా, ఈ Korukonda అంతా దీనిదే, ఈ దీని మాల్ అంటారండి.
అవును.
ఈ దారిని పండితేనే అప్పుడు పంటలు లెక్కండి Korukonda మాల్ అంటారు దీన్ని. ఇది జరిగిన గొడవ అండి. పెద్ద సంత అన్నదానం జరుగుతుంది ఏకాశి నాడు.
అదండి.
2 డబ్బాలు నూనెట్టి కడకే దీపారాధన చేస్తారండి.
ఆ పైకండి అది మెట్లు మెట్లు దగ్గర.
కొండ చీడీలు ఉన్నాయా, దీపారాధన చేస్తారండి.
రాత్రి కూడా వెళ్తారండి పైకి?
మాపులు పోలు అక్కడ 5,000 అక్కడ ఉంటారండి.
నైట్ పైన ఉంటారండి.
పూజారులు ఉంటారండి లోన, పైన కరెంట్ వేస్తారు.
ఆ లైట్లు అవి పెడతారేమో.
పెద్ద తీర్థం జరుగుతుంది రండి ఆకాశ నాడు.
Thanks అండి, మీ ఊరి గురించి బాగా చెప్పారు.
Thanks అండి మరి.
ఆ రంప నుంచి వచ్చారు. ఇది ఉత్తి ఎర్రంపాలెం అండి ఫస్ట్లో.
మామూలు ఎర్రంపాలెం ఊరి పేరు.
ఊరి పేరు ఎర్రంపాలెం. ఆ దివాణాలు ఎప్పుడో 200 సంవత్సరాల క్రితం ఎప్పుడో ఇక్కడికి వచ్చి, అప్పుడు ఆ రాజులండి వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ రంప నుంచి వచ్చారని చెప్పేసి దీన్ని మళ్ళీ రంపన యాడ్ చేసి Rampa yerrampalem అని పెట్టారనమాట.
అంటే అక్కడ రాజులండి. Rampa yerrampalem. అదే.
అంతేనండి.
అదే ఆ పేరు అలా వచ్చిందండి అయితే.
అవునండి, అవునండి.
పొలం.
బౌద్ధ స్తూపాలండి అవి. వాళ్ళు తయారు చేసి అక్కడ ఏ తపస్సు అది చేసుకున్నారని చెప్పి.
అదే మన Korukonda లో కూడా ఉన్నాయి కదండి
అవునండి, అవునవును. ఇక్కడ మా ఊళ్ళో రాజులు ఏం చేశారంటే అండి, పాండాల ప్రతిమలు అక్కడ పెట్టి, విగ్రహాలు పెట్టి తీర్థం స్టార్ట్ చేశారనమాట అండి.
విగ్రహాలు.
ఇంకా అప్పటి నుంచి పాండవుల కొండ అని చెప్పేసి పేరు వచ్చింది.
Pandavula konda అయిపోయింది. అవి బౌద్ధ స్తూపాలు ఎక్కడున్నా సరే Pandavula konda అని అంటారండి వాటిని.
అవునండి. ఇక్కడ ఉందండి పెద్దాపురం ఒకటి ఉందండి, పెద్దాపురం ఒకటి.
చాలా ఉన్నాయండి. సరే అండి, thanks అండి.
Okay sir.
So ఇది వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ టైం మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.